Hi friends, welcome to our channel. ఈరోజు మీకు నేను తాంజావూరు ప్యారెట్ ఎలా Painting చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం లైట్ గ్రీన్ వేసుకోవాలి. తర్వాత శాప్ గ్రీన్ వేసుకుని దీన్ని ఇందులోకి షేడ్ చేయాలి. ఎవరైనా క్రొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ వస్తాయి. మీరు నేర్చుకోవచ్చు, మీ పిల్లలు కూడా నేర్పించవచ్చు. ఫస్ట్ మనం ఎప్పుడైనా లైట్ గ్రీన్ వేసుకుని దాంట్లో శాప్ గ్రీను నేను ఇది చేశాను. ఇందులో ఉంది. మీ పిల్లలు నాలెడ్జ్ పెరుగుతుందండి ఇది అన్నట్టుందేమో నా వాయిస్. ఓకే, స్లోగా చెప్తాను. ఫస్ట్ లైట్ గ్రీన్ వేసేయాలండి. తర్వాత ఏమో ఈ శాప్ గ్రీను జస్ట్ అందులోకి షేడ్ చేయాలి లైట్గా. మీరు ఎప్పుడైనా Painting చేసేటప్పుడు ఏంటంటే తడి ఆరిపోకుండా చేయండి అది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను వేస్తుంది గోల్డెన్ ఎల్లో, అంటే రెక్క సపరేట్ చేయడం కోసం. ఎల్లో మీద మనం ఆరెంజ్ కలర్ లైన్ కింద చేసుకుని షేడ్ చేయాలి. ఎందుకంటే ఆ బాడీని రెక్క సపరేట్ చేయడం కోసం ఈ కలర్ వేసాను అనమాట అండి. మళ్ళీ మొత్తం అంతా గ్రీన్ అయిపోయింది అనుకో, చూడడానికి అందంగా ఉండదు అది. అందుకని ఇలాగా షేడ్ చేశాను సపరేట్ చేయడం కోసం. ఇప్పుడు ఈ రెక్కలో ఏం చేస్తానంటే ఫస్ట్ లైట్ గ్రీన్ వేసి ఇదేసాను, లీఫ్ గ్రీన్ సారీ. ఇప్పుడు ఏంటంటే ఎల్లో లీఫ్ గ్రీన్ రెండు మిక్స్ చేస్తున్నాను. అంటే బాడీకి సపరేట్ అవ్వాలి. మనం ఎప్పుడైనా Painting చేసేటప్పుడు ఏంటంటే ప్రతిదీ సపరేట్ అవ్వాలి. లీవ్స్ సపరేట్ అవ్వాలి, ఫ్లవర్స్ సపరేట్, ఏ ఇమేజ్ వేసినా సరే. చూడండి, హెయిర్ సపరేట్ అవుతుంది, బొగ్గల దగ్గర ఉన్న కలర్ వేరు ఉంటుంది ఫిగర్స్ వేసినప్పుడు, కళ్ళు పైన ఉన్న కలర్ వేరేగా ఉంటుంది, కళ్ళు పైన రెప్పల పైన ఉన్న కలర్ వేరు. అలాగ సపరేట్ చేస్తేనే ఎప్పుడైనా బొమ్మ అందం వస్తుంది. అదే మెథడ్ ప్రతి దాంట్లో యూజ్ చేయాలి. మీరు ఏ పెయింటింగ్లో వేసినా మెథడ్ యూజ్ చేయాలి, దీనికి అది సపరేట్ చేయాలి. చూడ్డానికి గ్రీనే కానీ అది లైట్ ఆంప్ కనిపిస్తుంది, ఇది డార్క్ కనిపిస్తుంది, అది మాట. ఇప్పుడు మనము లోటస్ వేద్దాము. నేను డైరెక్ట్గా కలర్స్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కనుక ఇది క్రీమ్ కలర్ కాబట్టి మనకి ఇందు మీద వైట్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ కలర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏమో పింక్ కలరు, తర్వాత ఏమో పైనుంచి రెడ్ షేడ్ వేస్తున్నాను. మీరు బాగా షేడ్ చేయడం నేర్చుకోండి, ప్రతి Painting ఈజీ అయిపోతుంది మీకు. షేడ్ చేయడం నేర్చుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే షేడ్ నేర్చుకోవడం ఇష్టం ఉండదు వాళ్ళకి. డైరెక్ట్గా ఫ్లవర్స్లోకి దిగిపోతుంటారు, డైరెక్ట్గా ఫిగర్స్లోకి దిగిపోతారు. వేసేసి ఇది ఎలాగొచ్చిందని అడుగుతారు. ఒక మెథడ్ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారంగానే వెళ్తేనే అందం వస్తుంది. అదండి.
ఇప్పుడు బిర్యానీ వండేటప్పుడు ఏం చేస్తాడు? చికెన్ తీసుకొచ్చి వెంటనే కడిగేసి బిర్యానీ వండారు. దాన్ని మెల్ట్ చేసి మసాలాలన్నీ పట్టించి ముక్కలకి మెల్ట్ చేసి ఫ్రిడ్జ్‌లో గంట పెడితే, ఈ ముక్కలకి మొత్తం అంతా మసాలా అన్నీ చేరిన తర్వాత అప్పుడు వండుతాడు. అప్పుడు టేస్ట్ వస్తది. తీసుకొచ్చిన వెంటనే వండేసామనుకోండి, చికెన్ ఉడకదు. అంటే నీకెలా తెలుసు ఇయన్నీ చెప్తున్నా అంటే, నేను అప్పుడప్పుడు ఇంట్లో వండుతాను కాబట్టి చెప్తున్నాను. అది. ఏదైనా ఒక ప్రాసెస్ ఉంటది. ఆ ప్రాసెస్ ప్రకారంగా వెళ్తే అందంగా కనిపిస్తది. అండి. ఇప్పుడు పైనేమో షేడింగ్, కిందేమో ఇలా షేడ్ చేశాను. ఇప్పుడు మనం అవుట్‌లైన్ వేసుకుందాము. మెరూన్ కలర్ యూజ్ చేస్తాను నేను అవుట్‌లైన్‌కి. మీరు కూడా మెరూన్ కలర్ యూజ్ చేయండి. ఎప్పుడు బ్లాక్ అనేది యూజ్ చేయొద్దు. బ్లాక్ అనేది యూజ్ చేస్తే ఏమవుతదంటే గనక బొమ్మంతా డార్క్‌నెస్ వచ్చేస్తది. బాగోదు చూడడానికి. రెడ్ వేసేటప్పుడు మెరూన్ కలర్ యూజ్ చేయండి. గ్రీన్ వేసేటప్పుడు డార్క్ గ్రీన్ యూజ్ చేయండి. ఏ కలర్ వేస్తే ఆ కలర్‌కి డార్క్ యూజ్ చేస్తే సరిపోతది. మీరు ఎప్పుడైనా Painting చేసేటప్పుడు ఏంటంటే ఈ డిజైన్ పర్ఫెక్ట్‌గా ఉండడానికి చూసుకోండి. మెయిన్ డిజైనే. ఆ డిజైన్ మీరు నింపేసి అవుట్‌లైన్ వేసినా అందంగా కనపడుతుంది. చాలామంది డిజైన్ వేసి కలర్లు ఎక్కించేస్తారు. అసలు ఉన్న డిజైన్ ఏంటో అదే డిజైన్ ఏంటో తెలియదు మనకి. నెక్స్ట్ ఈ కన్ను చూడండి, వైట్ వేసి సేమ్ కాటికి పెట్టినట్టే పెట్టేసి మధ్యలో నింపేస్తాం, అయిపోయింది కన్ను. తర్వాత చిన్న వైట్ కలర్ తీసుకుని చిన్న డాట్ పెట్టుకుంటే అయిపోతుంది. షేడ్లు ఏం లాగే అవసరం లేదు. అది సింపుల్ మెథడ్ ఇది. ఇప్పుడు చూడండి, కోన్ వర్క్ చేద్దాం మనం దీనికి. అయిపోయింది. ఇప్పుడు తాంజావూర్ స్టైల్లో కోన్ వర్క్ చేస్తున్నమాట. మెయిన్ ఈ కోన్ వేసేటప్పుడు మీరు పైనుంచి కిందకి రావాలి, కింద నుంచి పైకి వెళ్ళకండి, చేతికి అంటిపోతుంది. పైనుంచి కిందకు వస్తే ఏమవుతుందంటే చేతులకు అంటుకో. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి. అది మీకు ఎటు వీలుంటే అటే చేయండి. కోన్ వర్క్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. చాలామంది నన్ను అంటున్నారు, అండి కోన్ వర్క్ ఊడిపోతుందండి మేము వేస్తుంటే అంటున్నారు. కోన్ వర్క్ ఎందుకు ఊడిపోతుంది అంటే మీరు వాడే ఫ్యాబ్రిక్ కరెక్ట్ అయ్యి ఉండాలి. ఒరిజినల్ హ్యాండ్ మేడ్ది అయితే కనుక, I mean చేత్తో చేసింది అయితే కనుక మనకి కోన్ వర్క్ ఊడదు. అంటే కొంచెం కాస్ట్లీ అయితే ఫ్యాబ్రిక్ ఉంటుంది అందులోనే. మామూలు వాటిలో ఏంటంటే సింథటిక్ ఉంటుంది. ఏంటి హాఫ్ పట్టు 120 రూపాయలు, 100 రూపాయలు, లేకపోతే సిల్క్, ఇలాంటి వాటి మీద కోన్ నేనేసినా ఊడిపోద్ది, మీరే కాదు. అందుకనని మీరు ఏంటంటే వేసుకునేటప్పుడు తాంజావూర్ Painting మ్యాక్సిమం మీకు పట్టు 450 అలా ఉంటుంది. లేకపోతే రా సిల్క్ మీద మంచి క్లాత్ మీద వేసుకోండి, లైఫ్ లాంగ్ ఉంటుంది.
అది. ఎంత కష్టపడి మామూలు రూ. 150 ముక్క మీద వేసుకున్నారనుకో, అది పోతది. Painting పోతది. నేనేసిన పోతది. ఎవరేసినా పోతది. ఓకే అండి. ఈ కోన్ వర్క్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగానే ఒక్క రౌండ్‌లోనే అయిపోవాలి. అంతేగాని కట్టు కట్లు కింద, కట్టు కట్లు కింద చేయకూడదు. టక్ టక్ టకమని ఫాస్ట్‌గా. నెక్స్ట్ మళ్ళీ కోన్ వర్క్ చేసేటప్పుడు అంటే ఒకేసారి చేసేయండి. ఈ చిన్న ముక్కేసి మళ్ళీ అక్కడికెళ్ళి, ఇక్కడికెళ్ళి వచ్చిన తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో ముక్కేసి ఆ టైప్ చేయకూడదు. ఎందుకంటే మనం ఏం చేయాలంటే కోన్ వర్క్ తోటి అన్నాటిలికి లింకప్ చేసేయాలి. అంటే ఈ తడి మీద ఉన్నప్పుడు ఒకదానికొకటి, ఒకదానికొకటి అతుక్కుపోతదన్నమాట. అతుక్కుపోవడం వల్ల ఏమవుతదంటే పీకిన అంటే మామూలు గట్టిగా పీకినా రాదు. ఎందుకంటే అన్నీ ఒక ఫ్యామిలీగా ఉంటాయి కదా! మన చిన్నప్పుడు కథ ఉన్నది కదా! తండ్రి కొడుకులు దెబ్బలాడుకుంటే ఓ పుల్లట్టు రండి అంటాడు. పట్టుకొత్తే ఇరపండి అంటే ఇరిపేస్తారు. 2 పుల్లలట్టు ఇరిపేస్తారు. 3 పుల్లట్టు అటు ఇరిపేస్తారు. ఒక కట్ట తెచ్చి ఇరపండ్రి పుల్లలు అంటే ఇరపలేరు. ఓరి బాబోయ్! ఇదంటే కలిసిమెలిసి ఉండాలి. అలాగే పెయింటింగ్‌లో కూడా కోన్ వర్క్‌లో కలిసిమెలిసి ఉన్నట్టుగా చేయాలి. అన్నీ కలిపేయాలి. కలిపేస్తుంటే మనం పీకినా రావన్నమాట. ఏదో చిన్నప్పుడు నేర్చుకున్న మాటలయి. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అసలు తప్పే అనుకుంటే ఏంటది మన్నించండా. గ్రామర్ మిస్టేక్స్ ఉంటాయి. ఓకే అండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే కోను కట్టుకట్లుగా కాకుండా ఇలా కలిపేస్తే గనక అవంతా ఒకలాగా ఉంటది. అప్పుడు బలంగా ఉంటది. అది. ఇప్పుడు ఏంటంటే ఇది నేను లోపడేస్తుంది డార్క్ గ్రీన్, బ్లాక్ కాదు అది. డార్క్ గ్రీన్‌లో కొంచెం బ్లాక్ టచ్ అప్ ఇచ్చి ఇస్తాను అనమాట. చిన్నప్పుడు చూడండి మన ఇటుకలు పేర్చినప్పుడు వేసేవాళ్ళు. అలా ఆ టైప్‌లో చేయాలి. ఇది గ్యాప్ గ్యాప్ల కింద. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా వేయాలి. మీరు కోన్ ఆరిపోయిన తర్వాత వేయండి. ఓకేనా? నేను ఆరిన తర్వాత వేస్తున్నాను. అంతేగాని పచ్చుకున్నప్పుడు వేస్తే కనుక బ్రష్కి అంటిపోతుంది కోన్. అలా కాకుండా మొత్తం ఆరిపోయిన తర్వాత వేయండి. నెక్స్ట్ ఏంటంటే మన మంతెన సత్యనారాయణ గారు చెప్పినట్టుగా ఈ కోన్ వర్క్ అనేది సహజ సిద్ధంగానే ఆరాలి. అంతేగాని మీరు హెయిర్ డ్రైలు పెట్టి అవి పెట్టి ఆరిపేస్తే కనుక అది దగ్గర తోడుకుపోతుంది. మీకు ఎప్పుడైతే సహజ సిద్ధంగా ఆరుతాయో చాలా అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి, చూసారా? అంటే మీకు ఒకటే వేసాను ప్యారెట్. ఇదంతా మీకు బ్లౌజ్ బ్యాక్ సైడ్ వస్తుంది, క్రీమ్ కలర్. ఈ స్టోన్స్, జార్కన్స్ ఇవన్నీ అంటిస్తే కనుక సూపర్ ఉంటుంది. మగ్గం వర్క్ కన్నా బాగుంటుంది. అదైతే ఒక తాళ్ళు అయితే మొత్తం ఊడేసిద్ది, అలా ఉండదు. మీరు బ్లౌజులు వాష్ చేసేటప్పుడు షాంపూలో టిప్ చేసి వాష్ చేయండి. ఐరన్ చేసేటప్పుడు తిరగేసి పేపర్ పెట్టి ఐరన్ చేయండి. వీలైతే డ్రైవర్స్‌కి ఇచ్చేస్తే ఇంకే గొడవ ఉండదు. అది.
Okay friends, thanks for watching. చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంది. మనది 30Kకి వెళ్ళింది. కొంచెం అది ఏదైనా చిన్న ఫంక్షన్‌లా చేద్దాం అనుకుంటున్నాం. కొంచెం వీలైతే చేస్తాను మరి. జీవితమే ఒక ఆట. Okay. Thanks for watching friends. Like and share, subscribe.